రాజస్థాన్లో బాన్స్వార్ అనే జిల్లాలో ఉన్న కొన్ని గ్రామాలు తిరుగుతూ ఉన్నాం ప్రేయర్ చేయడానికి.
అదే కదా మొన్న అది
ప్రభుని ఎరగని ఎన్నో గ్రామాలు, చిన్న చిన్న గ్రామాలు, ఇదంతా అడవి ప్రాంతం. అక్కడక్కడ కొన్ని కొన్ని ఇల్లులు ఉన్నాయి.
నేను రేగ్గాలని
వీరికి ఇవన్నీ కొండ ప్రాంతాలు, కొండలు అలాగే లోయలు.
జాషువా ఇక్కడ ఒకసారి ఆపుకో.
క్రీస్తుని ఎరగని అనేక ప్రాంతాలు ఇవి. కొండల్లో, లోయల్లో, ప్రతి రాష్ట్రంలో కూడా అడవి ప్రాంతాలు ఉన్నాయి, ఏజెన్సీ ప్రాంతాలు. ఆ ప్రాంతాల్లో ప్రజలు పూర్తిగా క్రీస్తుని ఎరగని వారుగా ఉన్నారు. ఇక్కడ బహిరంగ సువార్త కూడా లేదు, చెప్పకూడదు. బహిరంగంగా మనం కరపత్రికలు పంచి సువార్త ప్రకటిస్తే మనల్ని అరెస్ట్ చేస్తారు, మన మీద కేసులు పెట్టడం జరుగుతుంది. అందుకొరకే కనీసం ప్రార్థన చేద్దాం ఈ ప్రాంత ప్రజల కొరకు అన్నట్లుగా విజిటింగ్ కొరకు ఈరోజు వచ్చాం. ప్రస్తుతం మేమున్న ప్రాంతాలన్నీ కూడా అడవి ప్రాంతాలే. అక్కడక్కడ చిన్న చిన్న ఇల్లులు, ఒక 2-3 ఇల్లులు ఉంటే మరలా ఒక 2-3 కిలోమీటర్లకు ఒక 2-3 ఇల్లులు అలా ఉన్నాయి. అరణ్య ప్రాంతాలు ఇవన్నీ కూడా. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా రక్షణ పొందాలని మన అనుదిన ప్రార్థనలో మనం జ్ఞాపకం చేసుకుంటూ భారంతో ప్రార్థన చేద్దాం. చూడండి, కనీసం నీడ కూడా లేదు, చెట్లు కూడా చాలా తక్కువ. ఎటు చూసినా అన్ని కొండలు, నీళ్ళు కూడా లేనివంటి ప్రాంతాలండి ఇవి. భారంతో వీరి కొరకు మనం ప్రార్థన చేద్దాం.